Self introduction ఎలా చెప్పుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఈ Self introduction వచ్చేసరికి ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్న ఏపీ కౌశలం స్కిల్ టెస్ట్లో మనకి లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో కమ్యూనికేషన్ టెస్ట్ అయితే జరుగుతుంది కదా. సో ఆ టెస్ట్లో మనల్ని అడిగేది Self introduction, అంటే tell me about your self introduction అయితే అడుగుతున్నారనమాట. సో అందులోనే కాదు, మీరు ఏ జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా కూడా మిమ్మల్ని అడిగే క్వశ్చన్ వచ్చేసరికి ఫస్ట్ క్వశ్చన్, ఫస్ట్ ఇంటర్వ్యూలో అడిగే క్వశ్చన్ వచ్చేసరికి Self introduction. ఈ Self introduction మనం ఇంగ్లీష్ రాని వాళ్ళకి, తెలుగు మీడియం వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా సింపుల్గా ఎలా నేర్చుకోవాలో స్టెప్ బై స్టెప్, అంటే మనకి first of all good morning చెప్తాం, thank you చెప్తాం, ఇవన్నీ స్టెప్ బై స్టెప్ అయితే ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఒక్క వీడియోతో మనం ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా, అలాగే కౌశలం స్కిల్ టెస్ట్లో లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో జరిగే కమ్యూనికేషన్ టెస్ట్లో సో ఎలా ఫేస్ చేయాలి
చూద్దాం. ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే అంటే అసలు ఇంటర్వ్యూ అనే స్టెప్ దగ్గరికి వచ్చేసరికి చాలా భయం వేస్తుంది అనమాట. అసలు ఇంటర్వ్యూ అనేది మన కెరియర్ని డిసైడ్ చేస్తాయండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ మనలో ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నా, ఎన్ని ఎడ్యుకేషన్స్ ఉన్నా, అలాగే ఎన్ని యాక్టివిటీస్ ఉన్నా కూడా ఇంటర్వ్యూ ప్రాపర్గా ఉంటేనే మనం ఏంటి, మనకున్న స్కిల్ ఏంటి, మనకున్న నాలెడ్జ్ ఏంటి అనేది తెలుస్తుంది అనమాట. ఇంటర్వ్యూ అంటే భయమే, కానీ ఈ ఒక్క వీడియో చూస్తే చాలండి. సో ఇంటర్వ్యూ అంటే భయమే పోతుంది. అంటే మీ యొక్క Self introduction, మిమ్మల్ని మీరు ఎలా ఇంట్రడ్యూస్ చేసుకోవాలి, ఈ ఒక్క వీడియోతో మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు నేను చెప్పిందంతా చదివేసి వెళ్ళిపోమని కాదు, ఒక్కసారి ఎలా చెప్తున్నానో చూసి ధైర్యంగా కాన్ఫిడెంట్గా మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుంటేనే ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ అయితే పొందగలం అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈజీ వేలో ఏ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, అలాగే ఇప్పుడు ఏపీ కౌశలం స్కిల్ టెస్ట్లో Self introduction ఎలా చెప్పాలో చూసేద్దాం.
స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో చూసే ముందు ఒక్క చిన్న లైక్ చేసి అయితే వీడియో చూడండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. ఇంటర్వ్యూ అనేది మన కెరియర్ని డిసైడ్ చేసేదన్నమాట. సో ఇంటర్వ్యూ అనేది ఎలా ఫేస్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని పిలుస్తారు, మీ యొక్క నేమ్ పెట్టి పిలుస్తారు కదా. సో మీ యొక్క నేమ్ పెట్టి పిలవగానే మీరు వెంటనే కూడా లోపలికి వెళ్ళిపోకుండా ఎక్స్క్యూజ్ మీ అని అడిగి వెళ్ళాలి. సో లోపలికి వెళ్తూ వెళ్తుండగానే వాళ్ళని విష్ చేయాలంటే good morning sir, good morning, good evening, good afternoon. So అలా మనం విష్ చేసుకుంటే లోపలికి వెళ్ళాలి. సో మనం వెంటనే కూర్చోకుండా మే I seated అని పర్మిషన్ తీసుకుని yeah yeah seated, be seated అంటారు. సో అప్పుడు కూర్చుని పోవాలి, కూర్చోవాలి. సో ఇదంతా మనం కామన్గా లోపలికి వెళ్తూ వెళ్తుండగానే ఇవన్నీ కూడా నార్మల్గా జరిగిపోవాలి. అంతేగాని సో వెళ్ళి గుడ్ మార్నింగ్ స్పెషల్గా చెప్పడం కాదు. మనం లోపలికి వెళ్తున్నప్పుడే excuse me, good morning sir అలాగే విష్ చేయడం, అలాగే మే I seated అని అడగడం, ఇవన్నీ కూడా మనల్ని కామన్గా జరిగిపోవాలి. ఇవన్నీ కామన్గా జరిగిపోయిన తర్వాత బీ సిటెడ్ అంటారు కాబట్టి మీరు కూర్చుంటారు. సో మీ యొక్క self introduction, tell me about your self introduction అంటారు, మీ యొక్క సర్టిఫికేట్స్ ఇస్తారు. సో అడగగానే అంటే మీరు ఏదైనా జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు ఇలా జరుగుతుంది. ఈ Kaushalam skill test, communication test అంటే మీకు ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో టెస్ట్ జరుగుతుంది. లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో మీరు కెమెరా వైపు చూస్తూ చెప్పాలి. అంటే ఇక్కడైతే మనం నార్మల్ ఇంటర్వ్యూస్లో అయితే మన ఫ్రంట్ సార్ కూర్చుంటారు కాబట్టి వాళ్ళని చూస్తూ చెప్పాలి. ఇప్పుడు ఇంటర్వ్యూస్ కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో అయితే కెమెరాని చూస్తూ మనం కాన్ఫిడెంట్గా ఈ ఇంట్రడక్షన్ అయితే చెప్పాలి. సో కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో మనల్ని ఇంట్రడక్షన్ అడుగుతున్నారు, అలాగే మీ యొక్క లైఫ్ స్టైల్ గురించి, అలాగే మీరు ఏదన్నా ట్రిప్స్కి వెళ్ళినా మీ ఫ్యామిలీ మెంబర్స్ గురించి ఇలా సో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారనమాట. సో ఎక్కువగా మనల్ని అడిగేది Self introduction. ఈ Self introduction easyగా ఎలా చెప్పుకోవాలో చూద్దాం. So first of all step one అంటే మనం వెళ్ళేటప్పుడు గుడ్ మార్నింగ్ అండ్ కూర్చోవడం, ఇవన్నీ పర్మిషన్ తీసుకోవడం, ఇవన్నీ నార్మల్గా జరిగిపోవాలన్నమాట. So next what about your self introduction అనగానే సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది thank you for giving me opportunity. So మీరు Self introduction అడగగానే మీరు మీ యొక్క Self introduction చెప్పేయడం కాదు, ఫస్ట్ మిమ్మల్ని అడిగినందుకు అలాగే ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you for giving me opportunity అని చెప్పాలి. సో చూడండి, thank you for giving me this opportunity introduce myself. చూడండి, టు ఇంట్రడ్యూస్ my self ఇలా మనం నార్మల్గా చెప్పేయాలన్నమాట. అంటే మీరు చదువుతున్నట్టు చూడండి, thank you for giving me this opportunity to introduce myself కాకుండా సో మనం చెప్పినట్టుగా మనం ఓన్గా కాన్ఫిడెంట్గా చెప్తున్నట్టుగా so thank you for giving me this opportunity to introduce myself ఇలా చెప్పాలన్నమాట. సో నెక్స్ట్ స్టెప్ చూడండి. సో ఇవి స్టెప్స్ కూడా మొత్తం కూడా టెన్ స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఈ టెన్ స్టెప్స్ వచ్చేస్తే మనకి ఇంట్రడక్షన్ ఎలా ఏంటన్నది, అంటే ఈ టెన్ స్టెప్స్లోనే మొత్తం ఇంట్రడక్షన్ అయితే ఉంటుంది. మొత్తం కలిపి ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందో కూడా లాస్ట్లో చెప్తాను. సో మనం స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటే మనకి గుర్తుండిపోతుంది. ఈ వీడియోతోనే మీకు Self introduction అన్నది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో విష్ చేసిన తర్వాత next thank you for giving me this opportunity to introduce myself అన్న తర్వాత సో నెక్స్ట్ మీ యొక్క Self introduction అన్నది స్టార్ట్ చేయాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క నేమ్. సో ఈ నేమ్లో మనకి త్రీ వేస్ ఉంటాయి. సో త్రీ వేస్లో ఏది కరెక్టో చూసుకుందాం. నేమ్లో చాలామంది my name is అంటారు, లేకపోతే this is this is Soujanya, లేకపోతే I am Soujanya ఇలా చెప్తారు చూడండి. సో మనం ఏది కరెక్ట్ అంటే చూడండి, this is Soujanya. So మీ యొక్క name first of all. So I am Soujanya. ఇలా మనకి ప్రతి దానికి కూడా త్రీ వేస్ ఉంటాయి. బట్ ఇంటర్వ్యూస్లో అండ్ ఈ Self introduction అడిగినప్పుడు ఏది కరెక్టో చూద్దాం. So my name is సో ఇనిషియల్ అనమాట. సో ఇనిషియల్తో యూజ్ చేయాలి. నెక్స్ట్ సౌజన్య. చూడండి, this is సౌజన్య అంటే రాంగ్. సో ఇంటర్వ్యూస్లో ఇలా Self introduction చెప్పినప్పుడు this is అనేది యూజ్ చేయకూడదు అనమాట. సో I am కూడా యూజ్ చేయకూడదు. సో మనం చెప్పవలసింది my name is ఇనిషియల్తో మీ యొక్క పూర్తి నేమ్ అయితే చెప్పాలంటే ఫుల్గా చెప్పాలి. అంటే షార్ట్కట్లో సౌజన్య, సౌజీ ఇలా చెప్పడం మానేసి మీ యొక్క ఇనిషియల్తో మీ యొక్క ఫుల్ నేమ్ అన్నది ప్రజెంటేషన్ చేయాలి. సో మీ యొక్క ఫుల్ నేమ్ అన్నది చెప్పాలన్నమాట. సో my name is ఇనిషియల్తో మీ యొక్క నేమ్ అయితే చెప్పాలి. సో ఇదనమాట కరెక్ట్ వే వచ్చేసరికి my name is అని చెప్పాలి. థర్డ్ స్టెప్ అంటే ప్లేస్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో చెప్పాలన్నమాట. అంటే ప్లేస్. సో ఈ ప్లేస్లో మనకి త్రీ వేవ్స్ ఉంటాయి. అంటే I am from Koyyalagudem, I am from, ఇలా మనకి త్రీ వేవ్స్ ఉంటాయి. ఈ త్రీ వేవ్స్లో ఏది కరెక్టో చూద్దాం. I am from West Godavari. So I belongs to same మన యొక్క విలేజ్ అలాగే district. Next I am a native of village అలాగే మీ యొక్క డిస్టిక్. సో ఇక్కడ చూడండి, మొత్తం కూడా త్రీ వేవ్స్ ఉన్నాయి. ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు అలాగే మీ యొక్క Self introduction చెప్పినప్పుడు ఈ త్రీ వేస్లో ప్లేస్ గురించి ఏది చెప్పినా కూడా కరెక్టే. చూడండి, I am from అన్నా ఓకే, సో అది కరెక్టే. నెక్స్ట్ చూడండి, I am belong to sorry I belong to Koyyalagudem. Next I am a native Koyyalagudem. So ఇలా మనం ఈ త్రీ వేవ్స్లో ఏది చెప్పినా కూడా కరెక్టే అనమాట. సో చాలామంది I belong to అంటారు, లేకపోతే I am a native. So చాలా దాంట్లో మనకి కొంతమంది ఒకలా చెప్తారు, కొంతమంది ఒకలా చెప్తారు, ఏది కరెక్టా అని కన్ఫ్యూజ్ అవుతారు. ఈ త్రీ వేవ్స్లో మనం ఏది చెప్పినా కూడా కరెక్టే అనమాట. I am from, so మీ యొక్క ప్లేస్ అలాగే మీ యొక్క డిస్టిక్, సో ఇలా చెప్పాలన్నమాట ప్లేస్ వచ్చేసరికి. సో నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ చూడండి, క్వాలిఫికేషన్. మీ యొక్క క్వాలిఫికేషన్ అంటే ఒకవేళ మీరు చదువుతున్నారు, ఇప్పుడు ప్రెసెంట్ చదువుతున్నారు అనుకోండి, పర్సింగ్ అని యూజ్ చేయాలి. I am pursuing, so B S c degree completed, ఇలా బీఎస్సీ. ఒకవేళ మీరు ఎడ్యుకేషన్ అన్నది కంప్లీట్ అయిపోయారు, I am completed now, I am completed B S c chemistry. So ఇలా మనం చెప్పాలి. చూడండి, ఒకవేళ మీరు ఇంకా ఇప్పటికీ చదువుతున్నారంటే ఇప్పుడు కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో అంటే సో మ్యాక్సిమం ఇప్పటికీ చదువుతున్నా అంటే చదువుతున్న వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. సో వాళ్ళకు కూడా ఇంటర్వ్యూ అన్నది జరుగుతుంది కదా. సో ఈ ఆన్లైన్ ఎగ్జామ్ అయితే జరుగుతుంది కదా. సో వాళ్ళు ఎలా చెప్పాలి, I am pursuing అని యూజ్ చేయాలి. లేదు ఒకవేళ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయింది, మీ యొక్క క్వాలిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది అంటే సో now I completed అని చెప్పాలి. చూడండి ఇక్కడ రాస్తుంది I'm pursuing MSc అంటే మీ యొక్క క్వాలిఫికేషన్ ఎంఎస్సి అయితే ఎంఎస్సి, ఎంఏ అయితే M A, so BTech, MTech, B S c. So మీ యొక్క క్వాలిఫికేషన్ చెప్పి సో ఫ్రమ్ మీ యొక్క యూనివర్సిటీ అలాగే మీ యొక్క విలేజ్ అంటే సో యూనివర్సిటీ అలాగే విలేజ్ ఇలా మనం చెప్పాలన్నమాట. కంప్లీటెడ్ బీఎస్సీ ఫ్రమ్ మీరు ఎక్కడైతే చదివారో అక్కడ. సో త్రివేణి కాలేజ్ ఒకవేళ, సో త్రివేణి కాలేజ్ జంగారెడ్డిగూడెం. సో ఇలా మనం ఈజీగా చెప్పాలన్నమాట. సో ఇవన్నీ కూడా మనం Self introduction ఎలా చెప్పాలన్నది ఫుల్ మ్యాటర్ అయితే లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ ఈ స్టెప్స్ అయితే మనం చూస్తే ఈ స్టెప్స్ చూస్తుండగానే మనకి Self introduction అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే సో మన యొక్క నేమ్ పిలవగానే ఎక్స్క్యూజ్ మీ అంటాం, అలాగే సో కమ్ కమిన్ అంటారు, లోపలికి వెళ్ళగానే may I seated, అలాగే so good morning sir, good morning madam or wish చేస్తాం. విష్ చేయగానే మే I seated అంటాం. సో ఓకే బీ సీటెడ్ అంటారు. అవన్నీ కూడా మనకి నార్మల్గా జరిగిపోతుంది. సో అబౌట్ your self అంటారు, మీ యొక్క Self introduction అన్నా చెప్పాలి. ఈ ఆపర్చునిటీ ఇంటర్వ్యూకి రావడానికి ఈ ఆపర్చునిటీ ఇచ్చారు కాబట్టి thank you for giving me opportunity to introduce myself అనేసి. సో నెక్స్ట్ నేము, అలాగే ప్లేస్, సో మీ యొక్క క్వాలిఫికేషన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క నేమ్, అలాగే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటి. సో నెక్స్ట్ చూడండి స్టెప్ ఫైవ్. సో క్వాలిఫికేషన్ చెప్పుకున్న తర్వాత మీ యొక్క స్ట్రెంగ్త్ అన్నా చెప్పుకోవాలి. ఈ స్ట్రెంగ్త్ అన్నది కొంచెం పర్సనాలిటీగా కాకుండా సో కొంచెం ప్రొఫెషనల్గా ఉండేలాగా చెప్పుకోవాలి. అంటే క్విక్ లెర్నర్ అలాగే ఇలా అనమాట. సో రాస్తాను చూడండి స్ట్రెంగ్త్స్ తర్వాత వచ్చేసరికి స్ట్రెంగ్త్. సో క్విక్ లెర్న్, నేను త్వరగా నేర్చుకోగలను, అలాగే reading books, I am sincere, అలాగే hard worker, work independently, I am work independently. So ఇండిపెండెంట్గా కూడా నేను వర్క్ చేయగలను. ఇలా కొంచెం మనం ప్రొఫెషనల్గా ఉండేలాగా మన యొక్క స్ట్రెంగ్త్ అన్న చెప్పాలి. రాస్తాను చూడండి. Next hard worker. So ఇవన్నీ చెప్పాలని కాదు, ఎనీ టూ చెప్పినా మనకి సరిపోతుంది. అంటే క్విక్ లెర్న్, హానెస్ట్, ఈ టూ చెప్పినా సరిపోతుంది. అది మనం Self introduction మొత్తం ఫుల్గా రాసినప్పుడు అయితే క్లియర్గా అర్థమవుతుంది. సో మీకు స్టెప్స్ వైజ్ చెప్తున్నాను కాబట్టి ఇందులో ఏది చెప్పినా ఓకే. క్విక్ లెర్న్ అనొచ్చు, I am quick learn, my strength quick learn, అలా మనం చెప్పొచ్చు అనమాట. So and I'm strength. So మనం Self introduction చెప్పినప్పుడు స్ట్రెంగ్త్ అని మనం సపరేట్గా చెప్పుకూడదు, అందులోనే నా నేము, ప్లేస్, క్వాలిఫికేషన్ ఇవన్నీ చెప్పేస్తుంది. దాంట్లోనే ఫ్లోలో మనం and my strength quick learn, and my strength learning ఇలా అనమాట. సో హార్డ్ వర్కర్ ఇలా చూడండి. Next and I can work independently. So ఇలా అనమాట. సో మీ యొక్క స్ట్రెంగ్త్ అన్నది ఒకటి చెప్తే సరిపోతుంది. సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి చూడండి ఈ హాబీస్ అనమాట. సో ఈ హాబీస్ చూడండి. సో ఈ హాబీస్ చెప్పినప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, మన యొక్క హాబీస్ బట్టి దానిపై క్వశ్చన్స్ అడుగుతారు. ఒకవేళ మీరు న్యూస్ పేపర్, సో మీ యొక్క హాబీస్ వచ్చేసరికి news paper reading, news paper అన్నారు అనుకోండి. సో వాటికి సంబంధించి మనం కొన్ని క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో మీకు బాగా తెలిసిన వాటి గురించి మీ యొక్క హాబీస్ ఏంటన్నది చెప్పాలి. సో న్యూస్ పేపర్ లేకపోతే స్పోర్ట్స్ లేకపోతే మ్యూజిక్ ఇలా మనం చూడండి న్యూస్ పేపర్స్. సో హాబీస్ అన్నది news paper, sports, music, cooking ఇలా ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, హాబీస్ చెప్పినప్పుడు వాటిపై క్వశ్చన్స్ అడుగుతారు. ఎందుకంటే మీ యొక్క హాబీ అంటే దాని గురించి మొత్తం పూర్తిగా తెలుసుంటే కదా, ఒక హాబీస్ ఏంటన్నా చెప్తాం కదా. సో అందుకే మీకు పూర్తిగా కొంచెం దానిపై నాలెడ్జ్ ఉంటేనే చెప్పండి. సో మీకు దేనిపై ఎక్కువ నాలెడ్జ్ ఉందో అది మాత్రమే చెప్పండి, ఎందుకంటే దానిపై క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇవన్నమాట హాబీస్. నెక్స్ట్ స్టెప్ సెవెన్ వచ్చేసరికి, సెవెంత్ స్టెప్ వచ్చేసరికి సో గోల్స్ అనమాట. ఈ గోల్స్ అన్నది చూడండి, సెవెంత్ స్టెప్ వచ్చేసరికి గోల్స్. ఈ గోల్స్ అన్నది మీ యొక్క పర్సనాలిటీ గోల్స్ కాదు. అంటే మేము ఫ్లైట్ ఎక్కాలనుకుంటున్నాము, సో మాకు పలానా గోల్ ఉంది, మేము ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నాం, ఇవి కాదు. ప్రొఫెషనల్గా, పర్సనాలిటీ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. సో పర్సనాలిటీ గోల్స్ కాదు, ప్రొఫెషనల్గా ఉండాలి గోల్స్ అనేది. సో ప్రొఫెషనల్ గోల్స్ అయితే చెప్పాలన్నమాట. సో చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసరికి ప్రొఫెషనాలిటీ గోల్స్ చెప్తున్నాం కాబట్టి ఈ గోల్స్ చెప్పగానే మీపై ఒక మంచి ఒపీనియన్ అయితే వచ్చేయాలి. అంటే షార్ట్ టర్మ్ గోల్స్ చెప్పాలి, లాంగ్ టర్మ్ గోల్స్ కూడా. మ్యాక్సిమం ఈ గోల్స్ చెప్పడం వల్లనే మీ మీపై ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి అన్నమాట. సో నేను చెప్పి ఈ గోల్స్ అయితే చెప్పండి. చూడండి, లాంగ్ టర్మ్ గోల్స్ అలాగే షార్ట్ టర్మ్ గోల్స్ రెండు కూడా చెప్పాలి. అది కూడా ప్రొఫెషనాలిటీ గోల్స్ అయితే చెప్పాలన్నమాట. చూడండి, గోల్స్ అనేది మనం ఫ్లోలో చెప్తాం కదా, స్ట్రెంగ్స్ అయిపోయిన తర్వాత goals. And my goals is and short term goals is is to get a job in a good company in which I can grow my working skills. So ఇలా మనం షార్ట్ టర్మ్ గోల్స్ అన్న చెప్పాలి. Next and long term goals is is to see myself as a backbone of a my organization platform for my organization. ఇలా మనం లాంగ్ టర్మ్ గోల్స్ కూడా చెప్పాలన్నమాట. సో ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత మెయిన్ ఇవన్నీ కూడా మనకి కరెక్ట్గా ప్రజెంటేషన్ చేయాలి. అంటే మీరు కాన్ఫిడెంట్గా ఇవన్నీ కూడా మీరు కరెక్ట్గా సో ఎక్కడ గ్రామర్ మిస్టేక్ లేకుండా చెప్పాలన్నమాట. సో ఇవి అయిపోయిన తర్వాత అచీవ్మెంట్స్. అచీవ్మెంట్స్ అంటే మీ యొక్క పర్సనల్ అచీవ్మెంట్స్ చెప్పుకోవచ్చు, ప్రొఫెషనల్ అచీవ్మెంట్స్ కూడా చెప్పుకోవచ్చు. అంటే మీకు ఏమైనా అవార్డ్స్ వచ్చినాయా ఇవి. సో ఇవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పుకోవచ్చు. ఈ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి మీకు ఎక్కడైనా ఎక్స్పీరియన్స్ ఉందా అంటే బిఫోర్, అంటే మీరు before working place, working salary ఇవన్నీ కూడా చెప్పొచ్చు అనమాట. ఎక్స్పీరియన్స్ కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే కంప్యూటర్, అలాగే మీరు బిఫోర్ చేసిన ముందు చేసిన జాబ్ ఎక్స్పీరియన్స్ గురించి కూడా చెప్పొచ్చు. మెయిన్ వచ్చేసరికి ఈ సెవెన్ స్టెప్స్ అన్నది కరెక్ట్గా ప్రజెంటేషన్ చేయాలి. ఈ సెవెన్ స్టెప్స్ అన్నది మనం కాన్ఫిడెంట్ లెవెల్స్తో చెప్పాలన్నమాట, అంటే భయం లేకుండా. సో మన యొక్క ఫేస్ అన్నది ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్లోనే ఉంటుంది. అంటే మీరు ఇటు ఇలా చూస్తే అయిపోతుంది. సో మీరు ఊ అనుకుంటే సో ఇంట్రడక్షన్ అన్నది మనం Self introduction అన్నది చెప్పలేము. interview ఎప్పుడైనా ఫేస్ చేసినప్పుడు మన యొక్క ఫేస్ అన్నది సార్ వైపే చూసి ఉండాలంటే, అంటే సో ఇప్పుడు కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో ఇప్పుడు మనం కెమెరా ఉంటుంది, కెమెరా వైపుకు మాత్రమే చూస్తూ చెప్పాలి. అటువైపుకి ఇటువైపుకి అలాగే కిందకి పక్కకి చూసుకుంటూ చెప్తుంటే దీనికి కాన్ఫిడెంట్ లెవెల్ లేదు, సో తిని భయపడుతున్నారు, ఈ ఒపీనియన్ అయితే వచ్చేస్తుంది. మీరు ఎప్పుడైతే ఫేస్ టర్నింగ్ ఎటు లేకుండా స్ట్రైట్గా చూసి, అంటే ఐస్ టు ఐస్ చూస్తేనే మీరు మీ యొక్క కాన్ఫిడెంట్ లెవెల్ అన్నది పెరుగుతుంది, మీపై ఒక మంచి ఒపీనియన్ అయితే వస్తుంది. సో మీరు చెప్పినప్పుడు ధైర్యంగా చెప్పాలి, తడబడకూడదు. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఇంట్రడక్షన్ చెప్పినప్పుడు లేకపోతే ఏదన్నా క్వశ్చన్స్ ఆన్సర్ ఇచ్చినప్పుడు కూడా వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తే మనకి ఇంగ్లీష్ నాలెడ్జ్ లేదు, కమ్యూనికేషన్ నాలెడ్జ్ లేదు అని అయితే మీపై ఒక ఒపీనియన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే మీరు మీ నేమ్ చెప్పారు, గుడ్ మార్నింగ్ సార్ అన్నారు, కొంచెం గ్యాప్ ఇవ్వండి. సో గ్యాప్ ఇచ్చిన తర్వాత thank you for giving me this opportunity to introduce myself. So ఫాస్ట్గా చెప్పేయకుండా మీరు word to word to sentence to sentence కరెక్ట్గా చెప్పి కరెక్ట్గా గ్యాప్ ఇచ్చుకుంటా ఒక్క సెకండ్ ఆగండి. సో మీరు ఫాస్ట్గా చెప్పేయడం వల్ల సో ఇంగ్లీష్ అన్నది మీరు ఫాస్ట్గా మాట్లాడేయలేరు, అంటే మీకు రాదు. సో మనం ప్రాక్టీస్ అయ్యి వెళ్ళాము, వెళ్ళినప్పుడు మనం చెప్పినట్టే ఉండాలి. అంటే ఇంటి దగ్గర ఎలా ప్రాక్టీస్ అయ్యామో ఇక్కడికి వచ్చేసి అలాగే దింపేయడం కాదు. సో మనం చెప్పినట్టు సో వాళ్ళకి చెప్తున్నట్టుగానే మనం మన యొక్క ఇంట్రడక్షన్ అన్నది ఫేస్ చేయాలి. సో ఇప్పుడు మొత్తం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క నేమ్ పెట్టి పిలుస్తారు. సో లోపలికి వెళ్తారు, వెంటనే వెళ్ళిపోకుండా ఎక్స్క్యూజ్ మీ సార్ అని వెళ్ళండి. సో పర్మిషన్ తీసుకుని వెళ్ళడం వల్ల కొంచెం మంచి ఒపీనియన్ ఉంటుంది. నెక్స్ట్ వెంటనే కూర్చుని పోకుండా మే I seated అన్నాడు, అలాగే బీ సీటెడ్ అంటారు. So next good morning sir, good morning madam, ఇవన్నీ అయిపోతుంది, కామన్గా అయిపోవాలి. అంటే నార్మల్గా వెళ్ళేటప్పుడే, లోపలికి వెళ్ళేటప్పుడే, అంటే పర్టికులర్గా మనం చెప్పాలి, అవును కూర్చున్న తర్వాత గుడ్ మార్నింగ్ చెప్పాలి ఇలా కాదనమాట. సో వెళ్తూ వెళ్తుండగానే మనం good morning sir, good morning madam ఇలా చెప్పేయాలి. సో నెక్స్ట్ అడిగిన తర్వాత ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you for giving me opportunity అనేస్తాం కాబట్టి. సో నెక్స్ట్ మీ యొక్క నేము, అలాగే ప్లేస్, క్వాలిఫికేషన్, మీ యొక్క స్ట్రెంగ్త్, గోల్స్ ఇవన్నీ కూడా మంచిగా ప్రజెంటేషన్ చేయాలి. సో మంచిగా ఇంట్రడక్షన్ అన్న చెప్పాలి. ఇప్పుడు ఈ సెవెన్ స్టెప్స్ అన్నీ కలిపి సో ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందో సో చూపిస్తాను. ఇప్పుడు వరకు మనం స్టెప్స్ వైజ్ అయితే ఇంట్రడక్షన్ ఎలా చెప్పాలో చూసాం కదా. ఇప్పుడు మొత్తం కలిపి ఇంట్రడక్షన్ అయితే ఇదనమాట. సో చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం good morning sir or madam అంటాం. సో నెక్స్ట్ మీ యొక్క Self introduction అడగగానే, అంటే సో అబౌట్ your self అని అడుగుతారు కదా, tell me about your self అని అడగగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే సో ఇప్పుడు మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడైతే ఆపర్చునిటీ ఇచ్చారు కాబట్టి thank you for giving me opportunity అంటాం. స్కిల్ టెస్ట్లో అయితే నార్మల్గా చెప్పేయచ్చు అనమాట. చూడండి, first of all thank you for giving me this opportunity to introduce myself. So మనం స్కిల్ టెస్ట్లో అడిగినా సరే, మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళినా సరే ఇది ప్రిపేర్ అయ్యి వెళ్తే సరిపోతుంది అనమాట. సో ఎటువంటి టెన్షన్ పడవసరం లేదండి. జస్ట్ ఈ యొక్క వీడియోతో మీకు ఇంటర్వ్యూ ఫేస్ చేయాలన్నా అలాగే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో చెప్పాలన్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది. సో చూడండి, good morning sir or madam, అలాగే first of all thank you for giving me this opportunity. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మనం చదివినట్టు కాకుండా మీరే చెప్తున్నట్టుగా ఉండాలి, అది కూడా కాన్ఫిడెంట్ లెవెల్తో, అంటే స్ట్రైట్గా చూస్తూ మీ యొక్క బాడీ లాంగ్వేజ్, మీరు చెప్పే ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా కాన్ఫిడెంట్గా ఉండాలన్నమాట. ఇంకా నెక్స్ట్ చూడండి, my name is అంటే మీ యొక్క ఇనిషియల్తో మీ యొక్క పూర్తి నేమ్ అయితే చెప్పాలన్నమాట.
I am from Koyyagudem, West Godavari. I have completed my bachelor degree from Triveni College, లేకపోతే మీరు ఏదైనా యూనివర్సిటీలో చదివితే సో అదనమాట. Next, my strength: I am self motivating person and I have strong communication skills also. Self motivating person, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ చూడండి, ఇలా చెప్పాలి: My strength are I am self motivating person and I have strong communication skills also. My short term goals is to get a job in a good company and long term goals is to achieve a good positive like yours. So next చూడండి, where I can build my dislike career and help the organization too. So మీ యొక్క గోల్స్ అన్న చెప్పాలి. నెక్స్ట్ ఏమన్నా hobbies. My hobbies are reading books, newspapers. ఇలా స్లో స్లోగా గ్యాప్ ఇచ్చుకుంటూ చెప్పాలి. మరీ స్లోగా హాబీస్ ఇవి, my strength ఇది అని మరీ స్లో ఇవ్వకూడదు. అలా అని మరీ ఫాస్ట్గా వెళ్ళిపోకూడదు. మరీ ఫాస్ట్గా వెళ్ళిపోతే మీరే కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. స్లోగా, కన్ఫ్యూజ్ లేకుండా, ఎక్కడ డౌట్ లేకుండా. సో ఎక్కువ ఆలోచించకూడదు. ఎక్కువ ఆలోచిస్తే మనం వచ్చింది కూడా మర్చిపోయే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో మీకు వచ్చిందే స్లోగా ప్రజెంటేషన్ చేయండి. సో చూస్తారు కదా, my hobbies are reading books, newspapers. Next, పాస్ట్లో మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా, లేకపోతే మీ యొక్క శాలరీ ఏంటి, మీ యొక్క స్కిల్ ఏంటో కూడా చెప్పుకోవచ్చు. చూడండి, one point five lakh lastly. So మీరు లాస్ట్ వర్క్ చేసిన దగ్గర వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్. అలాగే I'm quick learner and believe in learning from my past. So మీ యొక్క పాస్ట్ గురించి చెప్పుకోవచ్చు, అలాగే మీ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా చెప్పుకోవచ్చు. లాస్ట్లో పాజిటివ్గా ఎండింగ్ ఇవ్వాలి. అంటే సో ఇది నా పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది, లేకపోతే మిమ్మల్ని ఏదన్నా అడిగారు అంటే మీకు ఇప్పుడు ఈ జాబ్ ఇవ్వడం లేదు అంటే మీరు వెంటనే ఫీల్ అయిపోకూడదు. ఓకే, my communication స్కిల్స్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాను, సో నెక్స్ట్ ఇంకా జాబ్స్కి గట్టా ట్రై చేస్తాను అని మీరు పాజిటివ్గా ఎండింగ్ ఇవ్వాలన్నమాట. లేదు మీకు జాబ్ ఇవ్వనన్నారు కదా అని వెంటనే కోప్పడిపోకూడదు. అలాగే సీరియస్గా బాధపడిపోవడం ఇలాంటివి ఏమీ ఉండకూడదు. అంటే నెగిటివ్ ఇలాంటివి ఏమి ఉండకూడదు. పాజిటివ్తో మనం ఎండింగ్ ఇవ్వాలి. అంటే that's all about me, thank you అని చెప్పేస్తే మనకి ఎండింగ్. అంటే మీకు Self introduction కాబట్టి that's all about me, thank you అని చెప్పేసి ఎండింగ్ ఇవ్వడం. సో ఇలా అనమాట. మిమ్మల్ని ఏదైనా క్వశ్చన్స్ అడిగినా కూడా ఎక్కడ తడబడకుండా సో మీకు వచ్చిన లాంగ్వేజ్లోనే, అంటే మీకు వచ్చిన బేసిక్ ఇంగ్లీష్తోనే మనం ఆన్సర్ ఈజీగా ఇవ్వాలి. అండ్ ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా అండ్ బేసిక్ గ్రామర్ మిస్టేక్స్ రాకుండా చూసుకోవాలి. సో ఇదన్నమాట Self introduction. అయితే మనం చదివినట్టు కాకుండా మనం చెప్పినట్టుగానే మీ యొక్క Self introduction అన్నది ఈజీగా చెప్పుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో యూజ్ అవుతుంది. అలాగే మీరు ఏ జాబ్కి వెళ్ళినా కూడా ఇదైతే చాలా ఉపయోగపడుతుంది అనమాట, చాలా యూజ్ అవుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో అయితే Self introduction వీడియో. సో మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల సో ఈ వీడియో ఇంకొంతమందికి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. So please do like, share and subscribe. So మీరు చేసుకున్న ఒక చిన్న సబ్స్క్రైబ్ వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తుంటాను. So thank you for watching. See to next video. Please do like, share and subscribe. Bye bye.